Welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇందులోకి వెళ్ళి మార్కు పక్కా అండి, ఖచ్చితంగా వస్తాయి ఇవి తప్పకుండా. రాకపోతే అయితే విభక్తులు తప్పకుండా బైహార్ట్ చేసుకోవాలి, ఓకేనా? విభాగం అనే అర్థం కలది విభాగం అనే అర్థం కలది విభక్తి. సంస్కృతంలో సుప్పులకు సుప్పులకు తింగ్నులకు విభక్తులని పేరు. విభజ్యంతే ఏభి కర్త కర్మ కరణాధి కారకాని ఇతి విభక్తి అనగా కర్త కర్మ కరణాది కారకాలను విభాగం చేసే సుప్ మొదలైన ప్రత్యయాలను ప్రత్యయాలను విభక్తులు అంటారు. పదాల పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. ఇది టెట్లో ఇరవై రెండులో వచ్చింది. విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అని అంటారు. ప్రత్యయమునకు మరొక పేరు వర్ణకము. వర్ణకము. క్రియలో ఉండే విభక్తులు క్రియా విభక్తులు. క్రియకు ఉండే విభక్తులు క్రియా విభక్తులు. ముఖ్యంగా విభక్తులు ఏడు రకాలు. ముఖ్యంగా విభక్తులు ఏడు రకాలు. ఇందులో సంబోధన ప్రథమ విభక్తి అదనంగా వచ్చి చేరుతుంది. ఓకే, అదనంగా వచ్చే విభక్తి ఏది అని కూడా అడగొచ్చు. దానితో విభక్తులు ఎనిమిది అవుతాయి. సో కారకము క్రియతో అన్వయించు దానిని లేక క్రియను నిష్పత్తి చేయు దానిని కారకము అంటాము. కారకము అనగా విభక్తి ప్రత్యయము అని అర్థం. ఓకే, ఇగో తెలుగులో విభక్తులు ప్రత్యయాలు. ఇగో స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోండి. ఇగో విభక్తి ప్రథమ విభక్తి డూమూవులు ప్రథమ విభక్తి డూమూవులు ద్వితీయ విభక్తి నిన్నున్లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి నిన్నున్లన్ కూర్చి గురించి నిన్నున్లన్ కూర్చి గురించి తృతీయ విభక్తి చేతంచెన్ తోడెంతెన్ తృతీయ విభక్తి చేతంచేన్ తోడంతోన్ చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి చేతంచేన్ తోడంతోన్ చతుర్థి భక్తి కొరకున్కై చతుర్థి భక్తి కొరకున్కై పంచమి భక్తి వలన్ కంటెంట్ పట్టి పంచమి భక్తి వలన్ కంటెంట్ పట్టి వలన్ కంటెంట్ పట్టి షష్ఠి విభక్తి కిన్కున్ యొక్క లోన్ లోపల కిన్కున్ యొక్క లోన్ లోపల సప్తమి భక్తి అందున్నన్ సప్తమి భక్తి అందున్నన్ సంబోధన ప్రథమ విభక్తి ఓ ఓయి ఓరి ఓసి ఓ ఓయి ఓసి ఓరి ఓసి. ఓకే, ఇవి రాకుండా బైహార్ట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇందులోకి రెండు మార్కులు పక్కా. ఇదిగోండి, గోదావరి నదిలో లో నీరు నిండుగా ఉన్నది. ఈ వాక్యంలో విభక్తి షష్ఠి. ఓకే, ఇగో రెండు వేల మూడులో వచ్చింది టెట్. తర్వాత ఈ క్రింది వానిలో ఈ క్రింది వాటిలో విభక్తి ప్రత్యయం ఏది? ఏది? ఇంకో కు. ఓకే, తర్వాత ప్రథమ కై పట్టి యొక్క ఈ ప్రత్యయాలు సంబోధన ప్రథమ విభక్తి ప్రత్యయాలు తప్పించి మిగిలినవన్నీ ధృతాంతాలే. సో విభక్తులను చెప్పేటప్పుడు అలా ధృతాంతాలుగా చెప్పటమే భాష మర్యాద. ప్రత్యయాలు నామవాచక సర్వనామాల తర్వాతనే ప్రయోగింపబడతాయి. సంబోధన ప్రథమ విభక్తి ప్రత్యయాలు ఇవి ప్రత్యయాలు కావని కొందరు అంటారు. నామానికి ముందు ప్రయోగించబడతాయి. ఇవి లేకుండాను ఇవి లేకుండాను ఉంటాయి. ఉదాహరణకు ఓ రాములారా, ఓసి వనజ, ఓ రాణి. ఓకే, అమాంత్రణం. అమాంత్రణం అంటే పిలుపు. దీన్ని సంబోధన అంటారు. ఈ సంబోధనార్థంలో నామానికి ముందుగా ఓ, ఓయి, ఓరి, ఓసి అనేవి వస్తాయి. మంచి వారితో స్నేహం చేయడం వల్ల మన విలువ పెరుగుతుంది. ఈ వాక్యంలో ఇవి విభక్తితో కూడిన పదాలు. ఏంటి? వారితో చేయడం వల్ల. ఇగో ఇది ఎప్పుడు వచ్చింది? టెట్టు పదహారు రెండు వేల పదహారులో వచ్చింది. కొయ్య డాష్ అద్భుతమైన శిల్పం. కొయ్యతో అద్భుతమైన శిల్పాలను మలచవచ్చు. ఈ వాక్యంలోని ఖాళీలలో వరుసగా పూరించబడే విభక్తి ప్రత్యయాలు. ఇగో ఇది కూడా పదహారుల పేపర్ టూకి వచ్చింది. పదహారులో ఏమొచ్చింది? తో ను. ఇది తో, ఇది ను, తోను. ఓకేనా? ఇగో ఇక్కడ వరకు అయిపోయినాయి. ఇవి ఖచ్చితంగా బైహార్ట్ చేయండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.